హాయ్ హలో వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజు ఈ వీడియోలో మనం ఇంటర్ సెకండ్ ఇయర్ మ్యాథ్స్ టూ ఏ డిమోస్ తీరంలోని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ గురించి నేర్చుకుందామ్మా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న బెల్ని క్లిక్ చేసి ఆల్ని క్లిక్ చేయండి మా మేము చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి ఒకవేళ ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయితే ఒక లైక్ చేయండి వీడియోని వరకు చూడండి మా ఫిఫ్త్ వన్ ఈఫ్ కాస్ ఆల్ఫా ప్లస్ కాస్ బీటా ప్లస్ కాస్గామా ఈక్వల్ టు జీరో ఈక్వల్ టు సైన్ ప్లస్ ప్లస్ ఈ వాల్యూ ఈక్వల్ టు జీరో ఇచ్చారు ఈ వాల్యూ ఈక్వల్ టు జీరో అయితే దెన్ షో దట్ ఈ వాల్యూ ఈక్వల్ టు త్రీ బైట్ చూపించాలి సైన్స్ కోర్ ఆల్ఫా ప్లస్ సైన్స్ కోర్ బీటా ప్లస్ సైన్స్ కోర్ గామా ఈక్వల్ త్రీ చూపించాలి చూడండి నాన్న మనకి గివెన్ ఏమి ఇచ్చారు కాస్ ఆల్ఫా ప్లస్ కాస్ బీటా ప్లస్ కాస్గామా ఈక్వల్ టు జీరో సైన్ ఆల్ఫా ప్లస్ సైన్ బీటా ప్లస్ ఈక్వల్ టు జీరో ఇప్పుడు నేనేం తీసుకుంటున్నానంటే లెట్ ఏ ఈక్వల్ టు సిస్ ఆల్ఫా మీకు సిస్ అంటే తెలుసా సిస్ ఆల్ఫా అంటే కాస్ ఆల్ఫా ప్లస్ ఐసైన ఆల్ఫా అని నెక్స్ట్ సిస్ ఆల్ఫా ఇంటూ సిస్ బీటా ఏమేద్ద సిస్ ఆల్ఫా ఇంటూ సిస్ బీటా సిస్ ఆఫ్ ఆల్ఫా ప్లస్ బీటా కాస్ ఆల్ఫా ప్లస్ ఐ సైన్ ఆల్ఫా అని సిస్ ఆల్ఫా రాయచ్చు సిస్ ఆల్ఫా ఇంటూ సిస్ బీటాని ఏం రాయొచ్చు సిస్ ఆఫ్ ఆల్ఫా ప్లస్ బీటా రాయొచ్చు నెక్స్ట్ సిస్ ఆఫ్ మైనస్ ఆల్ఫా అంటే ఏమవుతుంది సిస్ ఆఫ్ మైనస్ ఆల్ఫా అంటే కాస్ ఆల్ఫా మైనస్ ఐ సైన్ ఆల్ఫా అవుతుంది మైనస్ ఆల్ఫా అయితే కాస్ ఆల్ఫా మైనస్ ఐ సైన్ ఆల్ఫా ఇప్పుడు చెప్పండి లెట్ ఏ ఈక్వల్ టు సిస్ ఆల్ఫా బి ఈక్వల్ టు సిస్ బీటా సి ఈక్వల్ టు సిస్ గామా వన్ బై ఏ ఏమైంది వన్ బై ఏ వన్ బై సిస్ ఆల్ఫా కదా అది న్యూ మనం సాల్వ్ చేస్తే ఏమైద్ది ఏమైంది ఆఫ్ మైనస్ ఆల్ఫా అవుతుంది వన్ బై బి ఏమైద్ది వన్ బై బి ఈక్వల్ టు సిస్ ఆఫ్ మైనస్ బీటా వన్ బై సి ఈక్వల్ టు సిస్ ఆఫ్ మైనస్ గామా నా ఏ ప్లస్ బి ప్లస్ సి ఈక్వ సి ఈక్వాలిటీ ఏమవుతుందో చూడండి అన్న ఏ ప్లస్ బి ప్లస్ సి సిస్ ఆల్ఫా ప్లస్ సిస్ బీటా ప్లస్ సిస్ గామా సిస్ అంటే ఏమని చెప్పాను అన్న కాస్ ప్లస్ ఐ సైన్ కదా కాస్ ఆల్ఫా ప్లస్ ఐ సైన్ ఆల్ఫా సిస్ బీటాని ఏం రాయచ్చు కాస్ బీటా ప్లస్ ఐ సైన్ బీటా సిస్ గామా ఏమేద్ది కాస్ గామా ప్లస్ ఐసైన్ గామా రియల్ పార్ట్స్ అన్నీ ఒక చోట రాసుకోండి ఇమాజినరీ పార్ట్ ఒక చోట రాసుకోండి ఏమైందిమా కాస్ అల్ఫా ప్లస్ కాస్ బీటా ప్లస్ కాస్ గామా రియల్ పార్ట్స్ ఒక చోట రాసుకున్నాం దీంట్లో నుంచి దీంట్లో నుంచి దీంట్లో నుంచి ఆయనకి కామన్ తీసాను నా ఆయనకి కామన్ తీస్తే ఏమేద్ది సైన్ ఆల్ఫా ప్లస్ సైన్ బీటా ప్లస్ సైన్ గామా సైన్ గామా ఈ వాల్యూ ఏమి ఇచ్చారు మనకి జీరో ప్లస్ ఐ ఇంటూ సైన్ ఆల్ఫా ప్లస్ సైన్ బీటా ప్లస్ సైన్ గామా వాల్యూ ఎంత జీరో కాబట్టి జీరో ప్లస్ ఐ జీరో ఏమైంది వాల్యూ మొత్తం జీరో అంటే ఏ ప్లస్ బీ ప్లస్ సి ఈక్వాలిటీ ఏమొచ్చింది మనకు సాల్వ్ చేస్తే జీరో వచ్చింది నావ్ వన్ బై ఏ ప్లస్ వన్ బై బి ప్లస్ వన్ బైసీ కూడా చేయండి కన్సిడర్ వన్ బై ఏ ప్లస్ వన్ బై బి ప్లస్ వన్ బైసీ తీసుకోండి ఇప్పుడు వన్ బై ఏ అంటే ఏంటన్నా సిస్ ఆఫ్ మైనస్ ఆల్ఫా ప్లస్ వన్ బై బి అంటే సిస్ ఆఫ్ మైనస్ బీటా ప్లస్ వన్ బై బైసి అంటే సిస్ ఆఫ్ మైనస్ గామ సిస్ అంటే ఎలా రాయాలి సిస్ ఆఫ్ మైనస్ థీటా ఏం రాయాలి సిస్ ఆఫ్ మైనస్ థీటా అంటే కాస్ థీటా మైనస్ ఐసైన్ థీటా ఇక్కడ ఆల్ఫా తీసుకున్నాం కాబట్టి ఆల్ఫా మనీస్ ఐసైన్ ఆల్ఫా ఇప్పుడు చెప్పండి దీన్ని ఎలా రాయాలి ఆల్ఫా మైనస్ ఐసైన్ ఆల్ఫా ప్లస్ సిస్ ఆఫ్ మైనస్ బీటా అని కాస్ బీటా మైనస్ ఐసైన్ బీటా ప్లస్ సిస్ ఆఫ్ మైనస్ గామా అని గామా మైనస్ ఐ సైన్ గామ రే మళ్ళీ రియల్ పార్ట్స్ ఇమాజినింగ్ పార్ట్స్ సపరేట్ చేయండి మా కాస్ ఆల్ఫా ప్లస్ కాస్ బీటా ప్లస్ కాస్గామా మైనస్ ఐ ఇంటూ సైన్ ఆల్ఫా ప్లస్ సైన్ బీటా ప్లస్ సైన్ గామా ఈ వాల్యూస్ మనకి ఏమి ఇచ్చారు జీరో జీరో మైనస్ ఐ ఇంటూ జీరో జీరో మైనస్ ఐ జీరో ఎంత జీరో అంటే ఏమొచ్చింది మనకి వన్ బై ఏ ప్లస్ వన్ బై బి ప్లస్ వన్ బై సిమొచ్చిందమ్మా ఇది కూడా జీరోనే వచ్చింది కన్సిడర్ మనకి ఏమొచ్చిందన్న ఏ ప్లస్ బి ప్లస్ సి ఈక్వల్ టు జీరో వచ్చింది కదా జీరో स्क्वायरिंग ऑन बोथ साइड्स చేయండి స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్స్ ఏమది నాన్న a+b+c హోల్ స్క్వేర్ ఈక్వల్ టు 0 స్క్వేర్ అంటే 0 a+b+c హోల్ స్క్వేర్ ఫార్ములా మీకు తెలుసా ఏంటి a^2+b^2+c^2 + 2ab + 2bc + 2ca = 0 a^2+b^2+c^2 ఈ ఈ టర్మ్లో ఉన్న మొత్తంలో నుంచి టూ ఏబీసీ కామన్ తీయండి టూ ఏబీసీ ఇక్కడ ఏబి కామన్ వస్తే వన్ బై బైసీ వస్తుంది ఇక్కడ బీసీ ఉంది కాబట్టి వన్ బై ఏ సిఎన్ కామన్ తీస్తే వన్ బై బీ వస్తుంది మొత్తానికి ఏమొస్తుంది ఏబీసీ కామన్ తీస్తే వన్ బై ఏ ప్లస్ వన్ బై బి ప్లస్ వన్ బై బైసి ఈక్వల్ టు జీరో ఇది కూడా ఏంటి ఈ వాల్యూ కూడా ప్రూవ్ చేశాం కదా వన్ బై ఏ ప్లస్ వన్ బై బి ప్లస్ వన్ బై సి వాల్యూ కూడా ఎంత వచ్చింది మనకి జీరో వచ్చింది ఇప్పుడు చెప్పండి ఏ స్క్వేర్ ప్లస్ బీ స్క్వేర్ ప్లస్ సి స్క్వేర్ ప్లస్ టూ ఏ బీసీ ఇంటూ జీరో ఈక్వల్ టు జీరో ఏ స్క్వేర్ ప్లస్ బీ స్క్వేర్ ప్లస్ సి స్క్వేర్ ఈక్వల్ టు జీరో ఇదే మనకు మెయిన్ ఇంపార్టెంట్ కండిషన్ ఇప్పుడు మనకి ఏ ఏమనుకున్నాం అన్న ఏమ ఏమనుకున్నాం సిస్సాల్ఫా సిస్ ఆల్ఫా స్క్వేర్ ఉంది కాబట్టి హోల్ స్క్వేర్ ప్లస్ సిస్ బీటా హోల్ స్క్వేర్ ప్లస్ సిస్ గామా హోల్ స్క్వేర్ ఈక్వల్ టు జీరో మీకేం చెప్పాను డీమో తీరం సిస్ తీటా హోల్ పవర్ ఆఫ్ ఎన్ ఉంటే దీన్ని ఏం రాయొచ్చు సిస్ ఎన్ తీటా అని రాయొచ్చు ఈ ఎన్నిని తీటా ముందర పెట్టాలి అని ఇప్పుడు దీన్ని ఏం రాయచ్చునా సిస్ టూ ఆల్ఫా ప్లస్ సిస్ టూ బీటా ప్లస్ సిస్ టూ గామా ఈక్వల్ టు జీరో ఇప్పుడు సిస్ని స్పిట్ చేయండి ఏమైద్దు కాస్ టూ ఆల్ఫా ప్లస్ ఐ సైన్ టూ ఆల్ఫా ప్లస్ కాస్ టూ బీటా ప్లస్ ఐ సైన్ టూ బీటా కాస్ టూ గామా అని కాస్ట్ టూ గామా సిస్ టూ గామా అని కాస్ట్ టూ గామా ప్లస్ ఐ సైన్ టూ గామా ఈక్వల్ టు జీరో రియల్ పార్ట్స్ ఇమాజిన్ పార్ట్స్ సపరేట్ చేయండి మా కాస్ టూ ఆల్ఫా ప్లస్ కాస్ టూ బీటా ప్లస్ కాస్ టూ గామా ప్లస్ ఐని కామన్ తీస్తే సైన్ టూ ఆల్ఫా ప్లస్ సైన్ టూ బీటా ప్లస్ సైన్ టూ గామా ఈక్వల్ టు జీరో నేమ్ రాయొచ్చు జీరో ప్లస్ ఐ జీరో రాయొచ్చు ఈక్వేటింగ్ రియల్ అండ్ ఇమాజినర్ పార్ట్స్ ఆన్ బోత్ సైడ్స్ ఈక్వేట్ చేయండి నేమ్ అయితే ఇది రియల్ పార్ట్ కదా కాస్ట్ ఆల్ఫా ప్లస్ కాస్ టూ బీటా ప్లస్ టూ గామా ఈక్వల్ టు రియల్ పార్ట్ ఏంటి ఇక్కడ జీరో మనం ఓన్లీ రియల్ పాట్ చేస్తే సరిపోతున్నానా రియల్ పాట్ ఆన్ బోత్ సైడ్స్ కాస్ టూ అల్ఫా ఫార్మ్లో ఏంటి ఒకటి కాసులో రాయాలంటే కాస్ టూ అల్ఫా ఈక్వల్ టు కాస్ టూ థీటా టూ కో తీటా మైనస్ వన్ సైన్లో రాయాలంటే వన్ మైనస్ టూ సైన్స్ కో తీటా ఈ రెండు ఫార్మ్లస్ ఉపయోగించి దీన్ని సాల్వ్ చేయాలి ఇది ఈక్వేషన్ నెంబర్ వన్ అనుకోండి కాస్ టూ అల్ఫాకి కాసులో రాయండి కాస్ టూ ఆల్ఫా టూ కా స్క్వైర్ ఆల్ఫా మైనస్ వన్ ప్లస్ కా టూ కాస్క్వేర్ బీటా మైనస్ వన్ కాస్ టూ థీటా టూ కాస్క్వైర్ గామా మైనస్ వన్ ఈక్వల్ టు జీరో టూని కామన్ తీస్తే వీటిలో ఏమి ఎద కా స్క్వేర్ ఆల్ఫా ప్లస్ కా బీటా ప్లస్ కా గామా మైనస్ వన్లు ఎన్ని త్రీ ఉన్నాయి వన్ టూ త్రీ కాబట్టి మైనస్ త్రీ ఈక్వల్ టు జీరో ఈ మైనస్ త్రీ ఇటు సైడ్కి వెళ్తే ప్లస్ త్రీ అయిపోయింది టూ ఇంటూ కాస్కోర్ ఆల్ఫా ప్లస్ కాస్కోర్ బీటా ప్లస్ కాస్క్వైర్ గామా ఈక్వల్ టు మైనస్ త్రీ అసడికి వెళ్తే ప్లస్ త్రీ టూ అనేది ఈ వాల్యూతో మల్టిప్లికేషన్ ఉంది కాబట్టి ఇటు సైడ్కి వెళ్తే డివైడ్ అవుతుంది కాస్కోర్ ఆల్ఫా ప్లస్ కాస్కోర్ బీటా ప్లస్ కాస్క్వైర్ గామా ఈక్వల్ టు త్రీ బై టూ ఇంకోటి కూడా ఉంది కదా సైన్స్ స్కోర్ ఆల్ఫా ప్లస్ సైన్స్ స్కోర్ బీటా ప్లస్ సైన్స్ స్క్వేర్ గామా ఈక్వల్ టు కూడా త్రీ బై టూ అని చూపించాలి చూడండి మళ్ళీ కన్సిడర్ లే ఈక్వేషన్ వన్ మళ్ళీ కన్సిడర్ చేసుకోండి కాస్ టూ ఆల్ఫా ప్లస్ కాస్ టూ బీటా ప్లస్ కాస్ టూ గామా ఈక్వల్ టు జీరో ఫ్రమ్ వన్ నుంచి కదా ఇప్పుడు సైన్లో రాయండి కాస్ టూ ఆల్ఫాకి సైన్లో ఏం రాయొచ్చు వన్ మైనస్ టూ సైన్ స్క్వేర్ ఆల్ఫా ప్లస్ వన్ మైనస్ టూ సైన్ స్క్వేర్ బీటా ప్లస్ వన్ మైనస్ టూ సైన్ స్క్వేర్ గామా లేదా కాస్ కొత్తిటాకి ఇక్కడ మనకి ఇంతకుముందు ఏమొచ్చింది కాస్కోతిటా అంటే వన్ మైనస్ సైన్స్ కొత్తటా రాయొచ్చు కాస్కోతిటా ఈక్వల్ టు వన్ మైనస్ సైన్స్ కొత్తటా కూడా రాయొచ్చు అట్లా రాసినా వస్తుంది ఈక్వల్ టు జీరో వన్ ప్లస్ వన్ ప్లస్ వన్ అంతా త్రీ మైనస్ టూని కామన్ తీస్తే సైన్స్ స్క్వేర్ ఆల్ఫా ప్లస్ సైన్స్ స్క్వేర్ బీటా ప్లస్ సైన్స్ స్క్వేర్ గామ సైన్ స్క్వేర్ గామా ఈక్వల్ టు జీరో మైనస్ ఈ మైనస్ వాల్యూ అసెడ్కి వెళ్తే ప్లస్ అయిపోతుంది కదా త్రీ ఈక్వల్ టు టూ ఇంటూ సైన్స్ స్క్వేర్ ఆల్ఫా ప్లస్ సైన్స్ స్క్వేర్ బీటా ప్లస్ సైన్స్ స్క్వేర్ గామా టూ అనేది వాల్యూతో మల్టిప్కేషన్లో ఉంది కాబట్టి ఇటు సైడ్కి సేమ్ ఎది డివైడ్ అవుతుంది త్రీ బై టూ ఈక్వల్ టు సైన్స్కోయర్ ఆల్ఫా ప్లస్ సైన్స్ స్క్వేర్ బీటా ప్లస్ సైన్స్ స్క్వేర్ గామా వాల్యూ ఎంత త్రీ బై టూ ఇప్పుడు చెప్పండి ఏమొచ్చిందో మనకు కాస్కర్ ఆల్ఫా ఈ వాల్యూ ఈక్వల్ టు త్రీ బై ఈ వాల్యూ ఈక్వల్ టు త్రీ బై టూ దేర్ ఫోర్ అని పెట్టేసి కాస్క్వైర్ ఆల్ఫా ప్లస్ కాస్కోర్ బీటా ప్లస్ కాస్క్వేర్ గామా ఈక్వల్ టు త్రీ బై టూ ఈక్వల్ టు సైన్ స్క్వేర్ ఆల్ఫా ప్లస్ సైన్స్ స్క్వేర్ బీటా ప్లస్ సైన్స్ స్క్వేర్ గామా ఇక్కడ మనం కాస్ టూ ఆల్ఫాకి రెండు ఫార్ములాస్ ఉన్నాయి అన్న కాస్ టూ థీటా ఫార్ములాస్ ఏంటి కాస్ టూ థీటా ఒకటి కాసుల్లో రాయాలంటే టూ కాస్క్వేర్ తీటా మైనస్ వన్ సైన్లో రాయాలి అంటే వన్ మైనస్ టూ సైన్ స్క్వేర్ తీటా ఈ రెండు ఉపయోగించి సాల్వ్ చేసేస్తాం లేదా మీకు సైన్స్ కొత్తటా ప్లస్ కాస్ కొత్తటా ఈక్వల్ టు వన్ కదా కాస్ కొత్తిటా ప్లస్లో ఏం రాయచ్చు వన్ మైనస్ సైన్స్ కొత్తటా డైరెక్ట్గా రాయొచ్చు అట్లైనా రాయొచ్చు సిక్స్త్ వన్ చూడండి ఈ కాస్ ఆల్ఫా ప్లస్ కాస్ బీటా ప్లస్ కాస్ గామా ఈక్వల్ టు జీరో ఇచ్చారు సైన్ ఆల్ఫా ప్లస్ సైన్ బీటా ప్లస్ సైన్ గామా ఈక్వల్ టు జీరోనే అవుతుంది దెన్ షో దట్ ఈ వాల్యూ మనం చూపించాలి ఇంతకు ముందు చేసిన లాగానే సేమ్ మళ్ళీ చేయాలన్నానా ఏ ఈక్వల్ టు లెట్ ఏ ఈక్వల్ టు ఏమనుకోవాలి లెట్ ఏ ఈక్వల్ టు సిస్ ఆల్ఫా బీ ఈక్వల్ టు సిస్ బీటా సి ఈక్వల్ టు సిస్గామా వన్ బై ఏ వన్ బై ఏ ఈక్వల్ టు సిస్ ఆఫ్ మైనస్ ఆల్ఫా వన్ బై బి ఈక్వల్ టు సిస్ ఆఫ్ మైనస్ బీటా వన్ బై సి ఈక్వల్ టు సిస్ ఆఫ్ మైనస్ గామా సిస్ అంటే మీనింగ్ ఏంటి కాస్ ప్లస్ ఐ సైన్ కన్సిడర్ ఏ ప్లస్ బి సి తీసుకోండి ఏ ప్లస్ బి ప్లస్ సి ఏ వాల్యూ ఎంత సిస్ ఆల్ఫా సిస్ ఆల్ఫా ప్లస్ సిస్ బీటా ప్లస్ సిస్ గామా సిస్ స్పిచ్ చేస్తే కాసాల్ఫా ప్లస్ ఐసైన్ ఆల్ఫా కాస్ బీటా ప్లస్ ఐ సైన్ బీటా కాస్ గామాని స్పిట్ చేయండి కాస్ గామా ప్లస్ ఐసైన్ గామా రీల్ పార్ట్స్ ఇమాజినరీ పార్ట్స్ సపరేట్ చేయండి నా కాసాల్ఫా ప్లస్ కాస్ బీటా ప్లస్ కాస్గామా ప్లస్ ఐ ఇంటూ సైన్ ఆల్ఫా ప్లస్ సైన్ బీటా ప్లస్ సైన్ గామా ఇప్పుడు చెప్పండి మా మనకి గివెన్లు ఏమి ఇచ్చారు ఈ వాల్యూ జీరో ప్లస్ ఐ ఇంటూ ఈ వ్యాల్యూ ఎంత ఇచ్చారు జీరో ఐ ఇంటూ జీరో మొత్తం ఏమైద్ది జీరో ఏ ప్లస్ బి ప్లస్ సి ఈక్వల్ ఈక్వల్టీ ఎంత వచ్చింది జీరో ఏ ప్లస్ బీ ప్లస్ సి వల్యూ ఎంత వచ్చింది జీరో సేమ్ వన్ బై ఏ ప్లస్ వన్ బై బి ప్లస్ వన్ బై కూడా చేయండి నెక్స్ట్ వన్ బై ఏ ప్లస్ వన్ బై బి ప్లస్ వన్ బై సి ఏమవుతుందో చూడండి నానా వన్ బై బి ప్లస్ వన్ బై ఈక్వల్ టు జీరో జీరో కాదు వన్ బై ఏ అంటే ఏంటి ఫస్ట్ సాల్వ్ చేయాలి కదా సిస్ ఆఫ్ మైనస్ ఆల్ఫా ప్లస్ సిస్ ఆఫ్ మైనస్ బీటా ప్లస్ సిస్ ఆఫ్ మైనస్ గామా సిస్ని మామూలుగా రాయండి కాస్ ఆల్ఫా మైనస్ ఐ సైన్ ఆల్ఫా ప్లస్ కాస్ బీటా మైనస్ ఐ సైన్ బీటా కాస్ గామా మైనస్ ఐ సైన్ గామా రియల్ పార్ట్స్ ఇమాజినింగ్ పార్ట్స్ సపరేట్ చేసేది కాస్ ఆల్ఫా ప్లస్ కాస్ బీటా ప్లస్ కాస్ గామా మైనస్ ఐ ఇంటూ సైన్ ఆల్ఫా ప్లస్ సైన్ బీటా ప్లస్ సైన్ గామా ఈ వాల్యూస్ ఏంటి జీరో జీరో మైనస్ ఐ ఇంటూ జీరో జీరో అవుతుంది అంటే వన్ బై ఏ ప్లస్ వన్ బై బి ప్లస్ వన్ బైసి ఈక్వల్ టు జీరో కన్సిడర్ ఏ ప్లస్ బీ ప్లస్సి ఈక్వల్ టు మనకేమొచ్చింది జీరో వచ్చింది కదా క్యూబింగ్ ఆన్ బో సైడ్స్ బోసైడ్స్ క్యూబ్ చేయండి అన్న ఏ ప్లస్ బీ ప్లస్సి హోల్ క్యూబ్ ఈక్వల్ టు జీరో ఏ ప్లస్ బీ ప్లస్ సి హోల్ క్యూబ్ ఫామ్లో ఏంటి ఏ క్యూబ్ ప్లస్ బీ క్యూబ్ ప్లస్ సి క్యూబ్ మైనస్ త్రీ ఏ బీసీ ఈక్వల్ టు జీరో మైనస్ త్రీ ఏ బీసీ అటు సైడ్కి వెళ్తే ప్లస్ త్రీ ఏ బీసీ అవుతుంది ఏ ప్లస్ బీ ప్లస్ సి హోల్ క్యూబ్ ఫామ్లా ఏక్యూబ్ ప్లస్ బీక్యూబ్ ప్లస్ సిక్యూబ్ మైనస్ త్రీ ఏబీసీ ఈ పక్క జీరో ఉంది కదా మైనస్ త్రీ ఏ బీసీ ఇటు సైడ్కి పంపించేశాను ఏ క్యూబ్ అంటే ఏంటి ఏ అంటే సిస్ ఆల్ఫా కదా సిస్ ఆల్ఫా హోల్ క్యూబ్ ప్లస్ సిస్బీటా హోల్ క్యూబ్ ప్లస్ సిస్గామా హోల్ క్యూ ఈక్వల్ టు త్రీ ఇంటూ సిస్ ఆల్ఫా సిస్బీటా సిస్గామా సిస్ హోల్ పవర్ ఆఫ్ ఎన్ అంటే ఏంటి సిస్ ఎన్ థిటా కదా సిస్ త్రీ ఆల్ఫా ప్లస్ సిస్ త్రీ బీటా ప్లస్ సిస్ త్రీ గామా ఈక్వల్ టు సిస్ సి ఏ ఇంటూ సిస్ బి ఇంటూ సిస్ సి సిస్ ఆఫ్ ఏ ప్లస్ బి ప్లస్ సి రాయొచ్చు త్రీ ఇంటూ సిస్ ఆఫ్ ఆల్ఫా ప్లస్ బీటా ప్లస్ గామా ఫార్ములాస్ మీకు తెలిసి ఉండాలి శిస్సుని బిడ్స్పిట్ చేసేమేది కా త్రీ ఆల్ఫా ప్లస్ ఐసైన్ త్రీ ఆల్ఫా ప్లస్ కాస్ త్రీ బీటా ప్లస్ ఐ సైన్ త్రీ బీటా ప్లస్ కాస్ త్రీ గామా ప్లస్ ఐ సైన్ త్రీ గామా ఈక్వల్ టు थ्री इंटू का साफ आल प्लस बीटा प्लस गा प्लस ऐसाई आल प्लस बीटा प्लस गा रील पर्स इमेज सपरेंट चना का आल प्लस काी बीटा प्लस कामा ప్లస్ ఐ ఇంటూ సైన్ త్రీ ఆల్ఫా ప్లస్ సైన్ త్రీ బీటా ప్లస్ సైన్ త్రీ గామా ఈక్వల్ టు త్రీ ఇంటూ కాస్ ఆల్ఫా ప్లస్ బీటా ప్లస్ గామా ప్లస్ ఐ ఇంటూ త్రీ సైన్ త్రీని లోపల మల్టిపై చేస్తాం ఇటు సైడు ఆల్ఫా ప్లస్ బీటా ప్లస్ గామా కంపేర్ రియల్ అండ్ ఇమాజినర్ పార్ట్స్ ఆన్ సైడ్స్ లేదా ఈక్వేట్ చేయండి చూడండి రియల్ పాట్ ఏంటి ఇక్కడ కాస్ త్రీ ఆల్ఫా ప్లస్ కాస్ త్రీ బీటా ప్లస్ కాస్ త్రీ గామా కాస్ త్రీ గామా ఈక్వల్ టు ఇట్ సైడ్ రియల్ పాట్ ఏంటి త్రీ ఇంటూ కాస్ ఆల్ఫా ప్లస్ బీటా ప్లస్ గామా ఇది ఫస్ట్ కేసే కదా ప్రూవ్ అయిపోయింది నెక్స్ట్ ఇమాజిన పార్ట్ని కంపేర్ చేస్తే ఏమైంది కంప ఈక్వేటింగ్ ఇమాజినింగ్ పార్ట్ ఆన్ బోత్ సైడ్స్ ఏమైంది సైన్ త్రీ ఆల్ఫా సైన్ త్రీ ఆల్ఫా ప్లస్ సైన్ త్రీ బీటా ప్లస్ సైన్ త్రీ గామా ఈక్వల్ టు త్రీ సైన్ ఆల్ఫా ప్లస్ బీటా ప్లస్ గామా రెండు కేసెస్ అయిపోయినాయి ఇప్పుడు థర్డ్ కేస్ కంప్లీట్ చేయాలి నెక్స్ట్ థర్డ్ కేస్ ఉంది కదా థర్డ్ కేసును ప్రూవ్ చేయాలంటే కన్సిడర్ వన్ బై ఏ ప్లస్ వన్ బై బి ప్లస్ వన్ బై సి ఏమొచ్చింది ఏమొచ్చిందన జీరో వచ్చింది ఎల్సీఎం తీస్తే ఏమైంది ఏబీసీ ఏబి ప్లస్ బీసీ ప్లస్ సిఏ ఈక్వల్ టు జీరో ఏబిసి ఇచ్చడికి వెళ్తే జీరో ఇంటూ ఏబీసీ ఏమైంది జీరో ఏబి ప్లస్ బీసీ ప్లస్ సిఏ ఈక్వల్ టు జీరో ఏ అంటే ఏంటి సిస్ ఆల్ఫా ఇంటూ సిస్ బీటా బీసీ అంటే సిస్ బీటా ఇంటూ సిస్ గామా ప్లస్ సి అంటే సిస్ గామా ఇంటూ సిస్ ఆల్ఫా ఈక్వల్ టు జీరో సిస్ సిఏ ఇంటూ సిస్ బి అనేది సిస్ ఆఫ్ ఏ ప్లస్ బి కదా సిస్ ఆఫ్ ఆల్ఫా ప్లస్ బీటా ప్లస్ సిస్ ఆఫ్ బీటా ప్లస్ గామా ప్లస్ సిస్ ఆఫ్ గామా ప్లస్ ఆల్ఫా ఈక్వల్ టు జీరో సిస్ని స్పిట్ చేస్తే కాస్ ఆఫ్ ఆల్ఫా ప్లస్ బీటా प्लस साइन आल प्लस बीटा प्लस कासाफ बीटा प्लस गामा साइन बीटा प्लस गामा प्लस कासाफ गामा प्लस आल प्लस साइन गामा प्लस आल इक्वल टू जीरो రియల్ పార్ట్స్ ఇమాజినరీ పార్ట్స్ సపరేట్ చేయండి అన్న ఏమవుతాయేమో రియల్ పార్ట్స్ ఇమాజినరీ పార్ట్స్ సపరేట్ చేస్తే కాస్ ఆల్ఫా ప్లస్ బీటా కాస్ బీటా ప్లస్ గామా కాస్ గామా ప్లస్ ఆల్ఫా ప్లస్ వీటిలో అయిన కామన్ తీస్తే సైన్ ఆల్ఫా ప్లస్ బీటా సైన్ బీటా ప్లస్ గామా ప్లస్ సైన్ గామా ప్లస్ ఆల్ఫా ఈక్వల్ టు జీరో ఈక్వేటింగ్ రియల్ పార్ట్స్ ఆన్ బోత్ సైడ్స్ ఈక్వేటింగ్ రియల్ పార్ట్ ఆన్ బోత్ సైడ్స్ ఏమైతేమా కాస్ ఆఫ్ ఆల్ఫా ప్లస్ బీటా ప్లస్ కాసాఫ్ బీటా ప్లస్ గామా ప్లస్ కాసాఫ్ గామా ప్లస్ ఆల్ఫా ఈక్వల్ టు ఇట్ సైడ్ జీరో ప్లస్ సైజ్ జీరో కదా రియల్ పట్టు ఏమైంది జీరో అవుతుంది ఇదే కదా ప్రూవ్ చేయమనింది మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్